వరల్డ్ మెడిటేషన్ డేను పురస్కరించుకొని విశాఖ RK బీచ్ దగ్గర సహజ యోగా ట్రస్ట్ సభ్యుల ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కల్పించారు. ధ్యానం వల్ల లాభాలను వివరిస్తూ సహజ యోగా meditation ఎలా చేయాలి, ప్రక్రియ ఎలా మొదలు పెట్టాలనే అంశంపై ప్రజలకు తెలిపారు. రైట్, ఇక మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
పరుగుల జీవితం, ఆర్థిక ఇబ్బందులు, పని ఒత్తిడి వెరసి నేటి మనిషి జీవనశైలి కొనసాగుతుంది. ఈ జీవనశైలిలో అశాంతికి గురవుతున్న పరిస్థితి. ఈ అశాంతిని దూరం చేయాలంటే మనసు ప్రశాంతత ఎంతగానో అవసరం. నేడు world meditation day పురస్కరించుకొని విశాఖ RK బీచ్లో సహజయోగ meditation ఆధ్వర్యంలో పబ్లిక్కి ఈ meditation వల్ల ఉపయోగాలు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం వారి నిర్వాహకులు మనతో పాటు ఉన్నారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు world meditation day సందర్భంగా మీరు ఏం చేస్తున్నారు, అంటే ఎట్లాంటి అవేర్నెస్ కల్పిస్తారు?
ఇది world meditation day అంటే మనకి యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో లాస్ట్ ఇయర్ డిసెంబర్ 7వ తారీఖున 2024లో world meditation day కూడా కావాలని చెప్పారండి. ఆల్రెడీ మనకి వరల్డ్ యోగా డే ఉంది. యోగా అంటే మనకి ఫిజికల్ ఎక్సర్సైజెస్ గురించి, దాని గురించి అండి యోగా. అయితే మనకి ఏం తెలుసుకున్నారంటే ఎంతవరకు అయితే మనలో మనం ట్రాన్స్ఫర్మేషన్ అవ్వం, లోపటి నుంచి మనకు అది ఆ శక్తి అన్నది మనకి రాదో, ట్రాన్స్ఫర్మేషన్ అవ్వం, మనకి పీస్ రాదండి. ఎప్పుడైతే హెల్దీ మైండ్ ఉంటే, హెల్దీ బాడీ ఉంటే మనకి ఉపయోగం అండి. ఇది చేయడం వల్ల మనకి మెంటల్లీ, స్పిరిచువల్లీ మనకి ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషను, పీస్ ఇవన్నీ వస్తాయండి. ఇప్పుడు మనం వరల్డ్లో చూస్తున్నాం, అన్ని దగ్గర వరల్డ్ వార్లు అవి రావడానికి రెడీగా అవుతున్నాయి. అందుకే యునైటెడ్ నేషన్స్ ఏం చేసిందంటే ఈ యోగా అంటే meditation ని ప్రమోట్ చేసిందండి world meditation day కింద. ఈరోజు మేము ఇది meditation, సహజ యోగా meditation అండి. ఇది ఒక 50 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు ఈ meditation ని స్టార్ట్ చేశారండి. 1970 మే 5th start చేశారండి ఈ meditation. ఈ meditation through out the world అన్ని దేశాల్లోని ముస్లిం కంట్రీస్, క్రిస్టియన్ కంట్రీస్, అన్ని మతాలకి సంబంధించిన వాళ్ళు ఈ యోగా చేయొచ్చండి. ఎందుకంటే ఇది మనలో ఉన్న దైవశక్తి చుట్టూ ఉన్న పరమాత్మని శక్తితో ఐక్యం అవుతుందండి. ఐక్యమైనప్పుడు మనలో ఆటోమేటిక్గా మనకి ఏవేవైతే క్వాలిటీస్ ఉన్నాయో, జనరల్గా మంచి క్వాలిటీస్ అనుకుంటాం కదా, అవన్నీ మనకి ఈ క్వాలిటీస్ అన్నీ మనకి డెవలప్ అవుతాయండి. మీరు అక్కడ చూడొచ్చు, మనలో ఈ సెటిల్ సిస్టమ్ ఉంటుందండి. ఆ సెటిల్ సిస్టంలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ చక్రాలు ఉంటాయి. ఆ ఒక్కొక్క చక్రకి ఒక్కొక్క క్వాలిటీ ఉంటుందండి. ఆ క్వాలిటీ మనకి ఈ meditation చేయడం వల్ల వస్తుందండి. అంటే మనకి ఏం కావాలి, ఇన్నోసెన్స్ కావాలి, పీస్ కావాలి, క్రియేటివిటీ కావాలి. అప్పుడే మన నేషన్స్ అన్నీ డెవలప్ అవుతాయి. ఇప్పుడు అందరూ డిస్ట్రక్టివ్ మోడ్కి వెళ్ళిపోతున్నారు. ఇది చేయడం వల్ల అందరికీ క్రియేటివిటీ పెరుగుతుందండి. క్రియేటివిటీ పెరిగి ఎప్పుడైతే మనం ప్రపంచ శాంతి అని అంటుంటాం, మనలో మనకి శాంతి లేనప్పుడు మనం ప్రపంచ శాంతిని మనం నెలకొల్పలేమండి. సో ఇండివిజువల్గా ప్రపంచ శాంతి అంటే ముందు మనం శాంతిగా ఎలా ఉండడమో నేర్చుకోవాలి. అది ఈ meditation ద్వారా అందరికీ అలవాడుతుందండి. అప్పుడు మనకి ఈ ఎవరైతే ఈ యునైటెడ్ నేషన్స్ వీళ్ళు అనుకున్న విజన్ కంప్లీట్ అవుతుంది. మేము ఈ meditation ప్రతి వారం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో త్రూఅవుట్ కంట్రీ ఉన్నాయండి. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో 7 దగ్గరలు ఉన్నాయండి. ఈ meditation మేము రోజు చేస్తాం. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఎందుకంటే మనం మనలో ఉన్న శక్తిని జాగృతి చేయడానికి ఎంత డబ్బులు ఇచ్చినా చేయలేమండి. ఇది ఆటోమేటిక్గా జరుగుతుంది, అంటే అచేతనంగా జరుగుతుంది మనకు జరిగినప్పుడు. సో దీనికి డబ్బులు అక్కర్లేదండి. ఇలాగా మేము ఈ meditation చేస్తున్నాం. అలాగే ఇప్పుడు జూన్ 5, 6, 7 తారీఖుల్లో 2026 విశాఖపట్నం గ్లోబల్ హబ్గా తయారవుతుంది, మీ అందరికీ తెలుసు. సో అందుకే ఇక్కడ ఇది గ్లోబల్ హబ్గా తయారవుతుంది కాబట్టి ఇక్కడ మేము 3 రోజులు ఈ meditation గురించి సెమినార్ చేస్తామండి. అక్కడి నుంచి ఇండియా వైడ్, వరల్డ్ వైడ్ అందరూ వచ్చి 3 రోజులు ఈ meditation చేసుకొని ఇది ప్రపంచ శాంతికి మేము తోడ్పడుతున్నాం.
మీరు చెప్పండి, ఇప్పుడు ఈ జీవన శైలిలో యాంత్రిక జీవితంలో ఎక్కువగా పని ఒత్తిడి ఉంటుంది, చదువుల మీద భారం పడుతుంది, చదువు మీద టెన్షన్ పడుతుంది. ఇట్లాంటి టైంలో ఈ meditation ఏ విధంగా ఉపయోగపడుతుంది?
సో ఇవాళ world meditation day inner peace కోసం అని చెప్తున్నాం కదండి. సో ఇన్నర్ పీస్ మనలో మనందరికీ హ్యుమానిటీ యొక్క గోల్ ఏంటి? ఇన్నర్ పీస్ అచీవ్ చేయడం. సో మన బిజీ స్ట్రెస్ఫుల్ లైఫ్లో యాజ్ ఎ స్టూడెంట్ నాకు నా కెరియర్ టెన్షన్స్ ఉండొచ్చు, నా చదువులో టెన్షన్స్ ఉండొచ్చు. అవన్నీ నేను నా లోపల చాలా థాట్స్ రన్ అయిపోతూ ఉంటే నేను దేని మీద ఫోకస్ చేయలేను. సో నాకంటూ ఒక ఇన్నర్ పీస్ ఉండి ఏ స్ట్రెస్ లేకుండా పీస్ఫుల్గా ఉండగలిగితే నేను నా 100% ఎఫర్ట్స్ పెట్టి దాని మీద వర్క్ చేయగలను. సో ఈ meditation, సహజయోగ meditation అనేది నాకు నా పర్సనల్ గ్రోత్లో నా ఇన్నర్ పీస్ కోసం.
ఈ meditation అన్నది ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ కాదు, ఇది ఒక సైన్స్. ఇది నాడీ వ్యవస్థ చాలా చక్కగా పనిచేస్తుంది. ఏ వయసు వారైనా కూడా దీన్ని నిత్యం అలవాటు చేసుకుంటే ఈ యాంత్రిక జీవితంలో ఆరోగ్యం పెంపొందించుకోవచ్చు అని చెప్పేసి కూడా విశాఖలో ఈ meditation యొక్క ప్రాముఖ్యతను తెలియపరుస్తూ సహజ యోగా ట్రస్ట్ సభ్యులు విశాఖ ఆర్కే బీచ్లో అవగాహన కల్పిస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, వైకే న్యూస్, విశాఖ నుండి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.